అన్నా, ఇదే ఊరన్నా?
దొనకొండ.
దొనకొండ. నా దగ్గర మొబైల్ ఉంది, కొంచెం మొబైల్ తీసుకొని కొంచెం ఏమైనా ఒక 500 ఏమైనా ఇస్తారా అన్న?
మొబైలా? ఏ మొబైల్ ఇది?
వివో అన్న.
నీదేనా దొంగతనం చేసి తెచ్చుకున్నావు?
దొంగతనం ఏం కాదన్నా, నా దగ్గర 2 మొబైల్స్ ఉంటే, అంటే ఒకటి అంటే ఛార్జీకి మనీ లేవని.
ఎంతకి ఇస్తావు?
ఒక 500 ఇవ్వన్నా.
ఏంది రెడ్డి, మనం కొనుక్కొచ్చుకుంటున్నాం చూడ రెడ్డి.
అదే కదా.
500కి ఏందైనా కానీ.
అంటే నాకు అర్జెంట్ అన్న, అంటే ఛార్జీకి లేవు, గుంటూరు దాకా వెళ్ళాలి.
ఎవరమ్మా మీది?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
పైకి లే. లే పైకి. ఫోన్ ఎక్కడిది?
అదే ఈ అబ్బాయి.
సార్ వచ్చాను సార్, వచ్చాను వచ్చాను, చూపిస్తాను. ఒక్క 2 నిమిషాలు సార్, వచ్చాను సార్ ఇక్కడికి. లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది?
నేను వెళ్ళాలి.
ఫోన్ ఏంటి? ఫోన్.
ఫోన్ ఈ అబ్బాయి ఇచ్చాడు సార్ నాకు.
ఆ?
ఈ అబ్బాయి ఇచ్చాడు దాని గురించి వచ్చా.
ఫోన్ కొట్టేసిన ఫోన్ ఇది. ఆ?
మాట్లాడరా ఏందిరా? ఏ సెల్లు ఇచ్చింది నువ్వే కదా?
ఎవరు కొట్టేసింది ఫోను?
పోలే సార్.
ఫోన్ ఈ అబ్బాయి దగ్గర ఉంది, ఇతని దగ్గర ఉంది ఫోను.
సార్ లేదు సార్, లేదు లేదు సార్, ఈ అబ్బాయి అమ్మటానికి వచ్చాడు సార్.
ఆ?
నేను అడుగుతున్నా.
నేను తమ్మ ఏ చేస్తున్నావా?
లేదు సార్, లేదు
ఫోన్ నేను చూడడానికి ఎవరి చేతిలో ఉంది ఫోను?
సెల్లు నాకాడే ఉంది సార్, కానీ ఈ అబ్బాయి సార్ సెల్లు అది.
ఆ?
సార్ నేనేమీ లేదు సార్, ఫోన్ ఎవరి చేతిలో ఉంది సార్?
ఎవరు అబ్బాయి, నువ్వు ఇచ్చావా?
రే దెంగుతాను లేదు సార్. అరే నువ్వు ఎరుపు కేసాలు దెంగాక సార్ వచ్చినాక. అరే నువ్వు ఏమన్నా ఏ నాకు గుద్దల.
అన్నా.